Hello guys, welcome back to our channel Dattu Rajavarapu. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇంట్లో Bread omelette చేస్తున్నాం అనమాట. సో అందుకని దానికి చెప్పిన తగిన క్వాంటిటీ ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ 3 పెద్ద ఎగ్గులు, 2 పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే రీసెంట్గా మా పిన్ని పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. నేను ఏ ఏ పికిల్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ అలాగే కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. మీరు ఖచ్చితంగా ఆ నెంబర్కి వాట్సాప్ కానీ నార్మల్ కాల్ కానీ కాంటాక్ట్ అయ్యి పచ్చళ్ళు ఆర్డర్ చేసుకోండి. అయితే ఈ విధంగా మా అక్క అయితే ఆనియన్స్ పెద్ద పెద్దగా కట్ చేసేసి చాపర్లో వేస్తుంది అనమాట. వేసేసి ఇంకా దాంతోపాటే ఇంకా టమాటాలు మాత్రం లైట్గా సన్నగా కట్ చేసుకొని ముందే పక్కన పెట్టేసుకుంటుంది. అవి దాంట్లో మిక్స్ చేసామనుకో మనకంతా మరీ జోరు జోరు అయిపోతుంది అండ్ అలాగే అంత మంచిగా రాదు. అందుకని చెప్పేసి మాకు ఫస్ట్ టైం అనమాట, నాకు తెలియదు చాపర్లో చేస్తున్నది మిక్స్ చేయడానికి. అలాగే కొంచెం కరివేపాకు కూడా అండ్ అలాగే కొత్తిమీర దీంట్లో వేసుకోకుండా లాస్ట్లో మనం హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బాగా సన్నగా కట్ చేసుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి మాకు ఎక్కువగా బాగా చాప్ చేసింది. టమాటా అయితే ఈ సైజు ఒక తీసుకొని సన్న సన్న పీసెస్ కట్ చేసింది. మీకు ఈవినింగ్ అయితే ఖచ్చితంగా ఏ ఒక స్నాక్ తినాలి అని ఎంతమందికి అనిపిస్తూ ఉంటుంది, ఏం తింటాలి అని ఎంతమందికి అనిపిస్తుంది కామెంట్ చేసేయండి. ఖచ్చితంగా ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ ఖచ్చితంగా తినాలి అనేవాళ్ళు చాలామంది ఉంటారు, దాంట్లో కూడా నేను ఒకదాన్ని. సో ఇలాగా 3 ఎగ్స్ బీట్ చేసుకోవడానికి అని చెప్పి చాపర్ ప్లేస్లో ఈ మిక్స్ది పెట్టింది అనమాట. మధ్యలో రెడ్ కలర్ది చేంజ్ చేసింది, మీరు చూడండి, అబ్జర్వ్ చేయొచ్చు. దాంట్లోనే కొంచెం ఉప్పు అండ్ అలా కారం అనమాట, లైట్గా పసుపు వేసి వేయనట్టు కొంచెం పసుపు కూడా వేయాలి. సో ఉప్పు 3 ఎగ్స్కి అండ్ అలాగే ఆనియన్ అన్నీ క్వాంటిటీని బట్టి మిక్స్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు, కారం కొంచెం తక్కువ వేసుకోండి. మక్క పొరపాటున ఎక్కువ అయిపోయింది, ఎందుకంటే పచ్చిమిర్చి అన్నీ వేసానని మర్చిపోయి. సో కారం ఈ క్వాంటిటీ సరిపోతుంది, ఎందుకంటే మేము పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాం అందుకని. సో ఇలాగా లాస్ట్లో ఎగ్స్ బీట్ చేసే అదే ఎగ్స్ మిక్స్ చేసే అప్పుడు మాత్రమే టమాటాలు వేస్తే మరీ జోరు జోరుగా రాకుండా ఎలా అంటే ఆ టమాటా పీసెస్ టమాటా పీస్ లాగే ఉంటుందని చెప్పేసి ఇలా ఉండేది. సో మీరు కొంచెం ఇంకా మూత కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పట్టుకోండి. మా అక్క కొంచెం అంత పెట్టలేదు అనుకుంటా, లైట్ కారింది, బట్ ఎనీవే ఏం కాలేదు, బాగుంది. ఇదిగోండి ఇలాగా మనం ఇంకా చేత్తో అంతసేపు బీట్ చేసి బీట్ చేసేదానికంటే మిక్స్ జార్లో మా అక్క వెంటనే చేసేసింది అనమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర ఇంక ఇలా వేసేసుకోండి. మీకు కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చు, అది అంత ఇబ్బంది ఏం కాదు కాబట్టి. సో కొత్తిమీర అంతా కట్ చేసుకొని బ్రెడ్ స్లైసెస్ని ఫస్ట్ అయితే మనం గీలో వేపుకోవాలి. ఎందుకంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, గీ అయినా వేసుకోవచ్చు. మనం తినేటప్పుడు అనేది ఆ బ్రెడ్ కూడా మంచి ఫ్లేవర్ కనిపిస్తుంది అనమాట. అంటే ఓన్లీ ఆమ్లెట్ ఇన్ కేస్ దానికి మంచిగా రాకపోయినా కానీ ఒట్టి బ్రెడ్ కూడా ఇలా గీ వేసుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ బ్రెడ్లు వాటికి గీ వేసుకొని టూ సైడ్స్ లైట్గా వేపుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది మనం తినేటప్పుడు. అందుకని చెప్పేసి రిమైనింగ్ అన్ని బ్రెడ్స్ కూడా మీరు ఎన్ని తీసుకుంటే అన్ని కొంచెం లైట్గా టూ సైడ్స్ వేపుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక కొంచెం ఆయిల్ వేసుకొని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ ఇలా చూపిస్తున్న విధంగా ఆమ్లెట్ స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం, అంతా బాగానే ఉంది. ఇక్కడ నుంచి వచ్చింది ఒక పెద్ద టాస్క్ అనమాట. సో అంటే మా అక్క టూ టూ బ్రెడ్స్ పెట్టి చేసింది, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. సో మా అక్క అంతకుముందు కూడా చేసింది కాబట్టి వస్తుంది అని అనుకున్నా. బట్ అంటే అంతా బాగానే ఉంది కానీ ఫ్లిప్ చేసేటప్పుడు మాత్రం కరెక్ట్గా రావట్లేదు. అది ఇలా ఫ్లిప్ చేస్తుంటే సపరేట్ అయిపోతుంది, అది ఎందుకు అర్థం కాలేదు. కానీ టేస్ట్ మాత్రం బాగానే వస్తుంది, కానీ ఫ్లిప్ చేసినప్పుడు మాత్రం విడిపోతుంది, ఎందుకో తెలియదు. అండ్ సరేలే అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను అనమాట ఈసారి. సరే నేను రంగంలో దిగుతుందని, నేనన్నా కొంచెం ఫ్లిప్ చేయడానికి మంచిగా వస్తుంది అని చెప్పేసి నేను వెళ్ళాను, ఏందో బాగా నేను వేస్తానని చెప్పేసి. బట్ నాకు కూడా అలానే వచ్చేసింది. మీరు చూడండి, నేను కూడా సేమ్ అలానే వేసాను, ఇంకా కొంచెం ఎక్కువగా వేసినట్టున్నాను వస్తుందేమో అని చెప్పి. కానీ నేను అలా వేసి సరే అని చెప్పి వేసినా కానీ అసలు రాలేదనమాట. మా అక్క కంటే కొంచెం అట్లా అట్లా బెటర్గా ఏదో వచ్చింది, కానీ రాలేదు అసలు ఫ్లిప్ చేయడానికి. సరే అని చెప్పేసి ఈసారి ఏం చేసామంటే కొంచెం మంట పెంచాను అనమాట. నేను పెట్టినప్పుడు మంట పెంచేసి సరే బాగానే వస్తుంది కదా అని చెప్పి ఇంక అట్లా పట్టుకున్నాను. ఇంక ఫ్లిప్ చేస్తే ఇంకా అది అటే పోతుంది, ఇంక ఇది పోతుంది. సో నాది కూడా రాలేదు, ఒకటి వస్తే ఒకటి వస్తుంది. సో సరేలే ఎందుకులే అని చెప్పేసి ఈసారి ఒక బ్రెడ్డే పెట్టి చేద్దామని చెప్పేసి ఇంక లాస్ట్ మిక్సర్లో ఒక బ్రెడ్డే పెట్టి చేసామన్నమాట. ఒక బ్రెడ్ పెట్టినప్పుడు అయితే పర్లేదు, అప్పుడు అర్థమైంది. సో ఓకే మనం రెండు బ్రెడ్లు పెడితే రా, కానీ బయట వాళ్ళు చేసేటప్పుడు రెండు బ్రెడ్లు పెట్టి ఫ్లిప్ చేస్తారు, మంచిగా వస్తుంది. మనకి రెండు బ్రెడ్లు పెట్టి ఫ్లిప్ చేస్తే రాని రావట్లేదు. ఫైనల్ ఒక బ్రెడ్ పెడితే వచ్చిందనమాట. ఇలాగా చేద్దాం అనుకున్నా కానీ అది మనకి రాలేదు. అందుకని చెప్పేసి నార్మల్గా ఆమ్లెట్ ఎలా కాలుస్తారో ఎలా కాల్చేసాము. సో ఫైనల్గా అయితే టేస్ట్ అయితే యాజ్ it is ఉండే, కానీ ఫ్లిప్ చేయడం రాలేదు. మా మిస్టేక్ ఏందో మీరు తెలిస్తే కామెంట్ చేయండి.